హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ధనియాల కారపొడి కమ్మకమ్మగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ధనియాలు మనం బాగా వేపుకోవాలి. ధనియాలు మాడకుండా వేపాలి. ఈ కారపొడికి టేస్ట్ అనేది ఇదే అనమాట. అలాగే తగినన్న ఎండుమిర్చి కూడా వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే జీలకర్ర, వెల్లుల్లి, అలాగే సాల్ట్, అలాగే పొట్టు మినపప్పు వేసుకోవాలండి. దీనికి టేస్ట్ ఉంటుంది. పొట్టు మినపప్పుతో పాటు ఒక స్పూను పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకుంటే కమ్మదనం వస్తుంది. ఈ పచ్చిశనగపప్పు అనేది ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకి బాలింతరాలకి అలాంటి వాళ్ళకి పచ్చాలు పెట్టడానికైతే ఈ పచ్చిశనగపప్పు అనేది వేయకుండా చేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అలాగే ఈ ధనియా పౌడర్లో కూడా కొంచెం చిటికెడు కరివేపాకు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు కొంచెం వేసుకోవాలన్నమాట, ఎక్కువ శాతం వేసుకోవద్దు, కొద్దిగా. ఇది కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకోవడం వల్ల ఏంటంటే కంటికి మంచిది, బ్లడ్ పడుతుంది అనమాట. అలాగే మొత్తం ఇవన్నీ కూడా మాడకుండా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అది చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అలాగే తగినంత చింతపండు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం బరకగా పట్టుకోవచ్చు, లేదంటే కొంచెం మెత్తగా పట్టుకోవచ్చు. ఈ కారపొడి వేడివేడి రైస్లో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. అలాగే కూడా ఇడ్లీలో కూడా కారపొడి నెయ్యి కాంబినేషన్ చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే కనుక like and subscribe and share. Thank you.